Hello guys, welcome to another vlog. Sorry, ఇది వ్లాగ్ కాదు, ఇది ఒక వీడియో అనమాట. సో ఈ వీడియోకి ఇంట్రో లేదు. సో ఇంట్రోలో ఏముంటుందో కూడా నేను చెప్తున్నాను. పరేషన్ బాయ్ ఇమ్రాన్ బాయ్ మీద కేసు పెట్టారు, హర్షసాయి మీద రేప్ కేసు పెట్టారు. సో అలాగే హర్షసాయి డాడీ మీద కూడా పెట్టారు. సో అందులోనూ బ్లాక్మెయిల్ చేశారని కూడా కేసు పెట్టారు. సో ఇంకా మన వీడియోలోకి అయితే వెళ్దాము. సో హర్షసాయి మీద రేప్ కేసు పెట్టారు, బ్లాక్మెయిల్ చేసినట్టు కేసు పెట్టారు. బ్లాక్మెయిల్ చేసి 2 కోట్ల దాకా మనీ అయితే లాగారనేసి హర్షసాయి లాగాడని, ఒక అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసి హర్షసాయి 2 కోట్ల రూపాయల వరకు మనీ లాగాడనేసి అయితే కేసు పెట్టారు. సో ఇది ఎందుకు జరిగిందంటే అసలు పెట్టింది ఎవరంటే ఒక బిగ్ బాస్లో కంటెస్టెంట్. సో ఇప్పుడు కాదు, last time Bigg Boss, last time కూడా అంతకుముందు. సో నెంబర్ కూడా బయటికి రాలేదు, బిగ్ బాస్ కంటెస్టెంట్ అంట. సో ఇంకో విషయం ఏంటంటే ఆ అమ్మాయి హర్షసాయి తీసిన మెగా అనే మూవీకి ప్రొడ్యూసరు. సో అలా వీళ్ళిద్దరి మధ్య పరిచయాలు ఏర్పడి హర్షసాయి తన న్యూడ్ ఫొటోస్ అవన్నీ చూపించి బ్లాక్మెయిల్ చేసి రేప్ చేసి ఈ 2 కోట్ల రూపాయలు వసూలు చేసినట్టుగా హైదరాబాద్ పోలీస్ స్టేషన్ అయితే కంప్లైంట్ పెట్టడం జరిగింది. సో హర్షసాయికి హెల్ప్ చేసినటువంటి పరేషన్ బాయ్స్ ఇమ్రాన్ బాయ్ మీద కూడా కేసు పెట్టడం జరిగింది. సో విషయంలోకి వెళ్తే 376 2, 376 N, 354 ఈ సెక్షన్ మీద అయితే హర్షసాయి మీద కేసులు అయితే పెట్టారు. సో అలాగే హర్షసాయి డాడీ మీద కూడా కేసు పెట్టారు. ఇంకో విషయం ఏంటంటే తిను వచ్చేసి ఈ శర్మ, మిత్ర శర్మ అమ్మాయి ఎవరో కాదు, మిత్ర శర్మ. సో మిత్ర శర్మ అనే అమ్మాయి కేసు పెట్టింది. సో ఇప్పుడు ఏంటంటే అందరూ ఈ మిత్ర శర్మ యొక్క ఫోటోని ఎవరు డైరెక్ట్గా ఇట్లా అంటే బ్లర్ చేసేస్తున్నారు, ఎందుకంటే తను ఒక విక్టిమ్ అనేసి. సో నా వైడ్ ఏంటంటే తను ఒక విక్టిమ్ కాదు, ఎందుకంటే తను మోసపోయాను అని కేసు పెట్టింది. సో తను విక్టిమ్ కాదనేసి నా అభిప్రాయం. ప్లస్ చాలామంది కూడా పబ్లిక్ చేసేసారు అమ్మాయి ఎవరనేది. సో అందువల్ల నేను కూడా పబ్లిక్ చేసేసాను. సో ఒకసారి మీరు ఈ ఫస్ట్ కాల్ రికార్డ్ అయితే వినండి. ఈ ఫస్ట్ కాల్ రికార్డులో ఈ శర్మ అనే అమ్మాయి హర్షసాయికి ఎలా ట్రాప్ చేస్తుందో చూడండి. ట్రాప్ కాదు, ట్రై, ఎలా ట్రై చేస్తుందో చూడండి. తర్వాత మనం మాట్లాడదాం.
If I tell you పద ఎక్కడికైనా బయటికి వెళ్దామంటే you'll be like no, పనులు ఉంటాయి, ఎందుకు బయటకు పోవాలి అంటే you are like that.
హ్మ్.
But అలా కూడా కాదు, that you will be like interested. ఏం చేద్దామని అనుకుంటున్నావు జీవితం చెప్పు? ఎంత ఎంత రసికరాజు రాకుండా ఉండం అంటే ఎలా పాసిబుల్ అది? ప్రేమించాలి మనసులో లేదా?
అలా ఏం లేదు గానీ.
మరి ఎప్పుడు అడుగుతావు, ఎప్పుడు చేద్దాము, ఎప్పుడు ఏంటి
హ్మ్.
ఏంటి పరిస్థితి? హర్షసాయి కాదు, నాకు యూపీఎస్సీ ఎగ్జామ్ బోర్డ్స్ కి క్వశ్చన్ పేపర్ లాగా తయారయ్యాడు. నేను ఆన్సర్ రాసుకుంటూ కూర్చోవాలి అంతే. కానీ హర్షసాయి మాత్రం నువ్వు నాకు ఎంత డిస్ట్రాక్ట్ చేసినా, నువ్వు ఏ చేసినా నేను ఆన్సరే రాస్తాను, నేను నీ వైపు చూడను. ఓ మేరే విశ్వామిత్రుడు,
హ్మ్.
ఏంటి ఏంటి గోల, వయసు పోతుంది.
అవును మరి, you are telling it on my face. సంవత్సరం సంవత్సరం ఇలా అని పోతుంది. అరే భయ్యా, నిజంగా సంవత్సరం సంవత్సరం ఇలానే పోతుంది. అరే వయసు కూడా పోతుంది. Sorry, I my loud. ప్రేమించాలి మనసులో లేదా? అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా? ఇప్పుడు చెప్పు. అలా ఏమీ లేదు, అది కూడా సిగ్గుపడుతుంది మళ్ళా. చూసా అంటే అంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు? Your like నువ్వేం చేయాల్సిన అవసరం లేదమ్మా, నువ్వు ఇప్పటిదాకా చేసింది చాలు. సరే, take your time to think about it. నీకే లేనప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాను?
అదే కాదు కానీ.
మరి నేనే డెస్పరేట్ గా ఉన్నాను.
ఓకే, ఇప్పుడు విన్నారు కదా మీరు కాల్ రికార్డు. సో ఈ కాల్ రికార్డులో ఏముంది, అమ్మాయి శర్మ, మిత్ర శర్మ అయితే ఓపెన్ అయింది హర్షసాయితో. అది లవ్ కానీ ఇంకోటి ఏదైనా ఓపెన్ అయింది. కానీ హర్షసాయి పట్టించుకున్నట్టుగా ఉన్నాడు. సో ఇంతవరకు జరిగింది. సో ఇప్పుడు సెకండ్ కాల్ రికార్డ్ ఏనండి ఒకసారి. సెకండ్ కాల్ రికార్డులో ఇంకొంచెం ఓపెన్ అయ్యి ఉంటుంది, ఇంకొంచెం నెక్స్ట్ స్టెప్కి అయితే వెళ్ళి ఉంటుంది. సో ఆ కాల్ రికార్డు కూడా వినండి.
ఈ మాటలు అబ్బాయిలు మాట్లాడుకుంటారు, అమ్మాయిలు మాట్లాడరు. అది కూడా నేను బ్లాంక్ like మాటల్ని బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి, అంటే అంత మర్యాదగా మాట్లాడుకోవాలి, అప్పుడే దానికి విలువ. అలా కూడా కాదు that you start feeling raunchy, you start feeling excited, start feeling నాకు చేయాలని ఉంది, అవన్నీ కూడా ఉండవు మన దగ్గర. And you'll be like, I'm very boring person, very very boring person. అంటే అన్నిటికీ సమాధానం నేనే తీసుకొని నేనే చెప్పాలి, ఓకే నాకు అర్థమైపోవాలి. And I'm dealing with a very boring person, so that నాకు ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు దట్ అక్కడి నుంచి వస్తుంది, దానికి కౌగిలిస్తాను, నీకు దగ్గర తీసేసుకుంటాను, నీకు ముద్దు పెట్టేస్తాను, అవన్నీ ఏమి ఉండవు. నాకు తెలుసు, నాకు తెలుసు.
సో విన్నారు కదా call record, second call record. So ఈ కాల్ రికార్డులో ఏం జరిగింది, ఈ మిత్ర శర్మ హర్షసాయిని చాలా ట్రై చేసింది, చాలా టెంప్ట్ కూడా చేసింది, చాలా హింట్లు కూడా ఇచ్చింది. అయినా కూడా హర్షసాయి ఓపెన్ కాల, దేకనగా ఒకటి దేకలేదు ఇంకో విషయం చెప్పాలంటే. సో ఇప్పుడు మీకోసం థర్డ్ కాల్ రికార్డ్ అయితేనండి. ఇందులో వచ్చేసి ఈ మిత్ర శర్మ ఎంత ఫైర్లో ఉందో, ఎంత ఫైర్లో మాట్లాడిందో ఒకసారి వినండి మీరే.
ఆఫ్ ఆల్ ఇదేంటి? కాదు కాదు, ఇదేంటి? నేను నీకు చెప్తుంది అర్థం కావట్లేదా?
దానికి 4 రోజుల ముందు, దానికి 4 రోజుల ముందు, ఇదే ఒకటి విషయాన్ని నేను అడగట్లేదా చెప్పు?
ఆ?
ఏమంటున్నాను? ఏమి ఇస్తున్నావు నువ్వు ఈ సంబంధాన్ని కాపాడుకోవడానికి? ఏమి ఇస్తున్నావు?
సో థర్డ్ కాల్ రికార్డు కూడా విన్నారు కదా. ఇప్పుడు ఈ థర్డ్ కాల్ రికార్డులో అమ్మాయి ఎంత ఫైర్లో ఉందో విన్నారు కదా. ఒకసారి లాస్ట్ కాల్ రికార్డు కూడా వినండి మీరు.
ఓకే.
అండ్ ఒకవేళ నాకు తప్పు ఆలోచనలు ఉన్నాయి అనుకుంటే, అది నేను నీకు హానికరంగా ఉంటాను అనుకుంటే, అమ్మ గుర్తుపెట్టుకో, ఒక్కడవతలోని బావిలో తోయడానికి ఇంకో పడిపోతే దానికన్నా పెద్ద మూర్ఖుడు ఒకడు ఉంటాడు.
కాదు, నేను
నేను ఆ మూర్ఖత్వం ఎప్పటికీ చెయ్యను, నాకు అవసరం లేదు. అండ్ నేను చెప్తున్నాను దట్ స్వార్థం, అవసరం, అవకాశం, కారణం, ఇది అంతా ఏ విషయానికైతే మొదలవుతుందో, the world is round, the situation is round, everything will come and end there only. I will never initiate a thing which did not start from love and did not end on love. Which a mistake I made when you said you never had love, I had to stop there. I did not stop. Where it end? On no love only it ended.
ఇప్పుడు యూట్యూబ్
నీకు ప్రేమ లేనప్పుడు కాదు, నీకు ప్రేమ లేనప్పుడు ఓకే కాదు, నువ్వు నాకు క్లారిటీగా చెప్తావు, నీకు ప్రేమ లేదు, నేను ఎవరిని ప్రేమించను అని చెప్పేసుకుని ఒక ఆడదాన్ని అవమానించుకుంటూ తిరుగుతావు.
నువ్వు అడిగిన పాయింట్లే నేను చెప్తున్నాను. నేను అడిగిన పాయింట్లే చెప్తున్నాను. ఈ నేను నీకు ఫస్ట్ చెప్పింది అదే అన్నావు కదా, అలా కాదు.
నేను నీకు ఒక్కటి కాదు 10 సార్లు చెప్పాను, నా మొహం మీద ఇదంతా మాట్లాడకు.
సో ఇంతవరకు కాల్ రికార్డులు అన్నీ విన్నారు కదా. సో నాకు దొరికిన కాల్ రికార్డులు అయితే ఇవి. సో ఇంతవరకు విన్నారు కదా. ఇంకో విషయం, ఇంతటితో కాల్ రికార్డ్స్ అయిపోయాయి. ఇంకోటి ఏంటంటే, తను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టినప్పుడు ఆ పోలీసు వాళ్ళు నమ్మేదానికోసంగా తన దగ్గర ఒక సీసీ కెమెరా ఫుటేజ్ ఉంది. సో ఆ సీసీ కెమెరా ఫుటేజ్ అయితే చూపించింది. సో ఆ సీసీ కెమెరా ఫుటేజ్ కూడా నా దగ్గర ఉంది, ఒకసారి అది కూడా మీరు చూడండి. సో ఆ సీసీ కెమెరా ఫుటేజ్ పోలీసు వాళ్ళకి చూపించి ఈ మిత్రా శర్మ ఏం చెప్పిందో తెలుసా? తను నాకు ఫోన్లో చూపిస్తున్నది ఏంటిదో తెలుసా సార్, నా న్యూడ్ ఫోటోలు, మేమిద్దరం కలిసిన వీడియోలు అవన్నీ నాకు చూపించి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, మేమంతా ఒక గెస్ట్ హౌస్లో ఉన్నాము అని చెప్పింది. సో అదైతే గెస్ట్ హౌసే, అది తర్వాత విషయం. సో అది గెస్ట్ హౌస్ ఎందుకు వెళ్ళారంటే వీళ్ళు అదే మెగా మూవీ చూశారు కదా, ఆ మూవీ లేట్ అవుతుంది. సో లేట్ అవుతున్నందువలన దాని గురించి డిస్కషన్ కోసం ఇలా మూవీ తీసే వాళ్ళందరూ ఒక ప్లేస్లో అయితే కలుస్తారు. అంటే వీళ్ళు సెలబ్రిటీలు కాబట్టి బహుశా అట్లా గెస్ట్ హౌస్లో కలిశారు, అదొక విషయము. సో అదంతా మనకి గెస్ట్ హౌస్ గురించి ఇంకా ఎక్కువ క్లారిటీగా తెలియలేదు కాబట్టి అదొక విషయము. సో దీని దగ్గర ఉన్నది ఏంది ప్రూఫ్, అదొక్కటే ప్రూఫ్ ఉంది, సీసీటీవీలో ఈ ఫోన్ చూపించిన ఫుటేజ్ వచ్చే ఉంది. సో అదొక్కటే ఉంది తన దగ్గర, మిత్రా శర్మ దగ్గర. సో ఆ ఒక్క ఫుటేజ్ని చూపించి హర్షసాయి మీద కేసు పెట్టింది, రేప్ కేసు. అలాగే 2 కోట్లు లాగాడనేసి కేసు పెట్టింది బ్లాక్మెయిల్ చేసి. హర్షసాయి డాడీ మీద కూడా కేసు పెట్టింది. ఇది మహాదారుణం. సో తప్పు చేశాడని అనుకుందాం, హర్షసాయి తప్పు చేయలేదు, సో చేశాడని అనుకుందాం. హర్షసాయి మీదనే కేసు పెట్టాలి కదా, హర్షసాయి డాడీ మీద ఎందుకు కేసు పెట్టినట్టు? ఏం ఆయన కూడా వచ్చాడు నీతో పాటు గెస్ట్ హౌస్కి? లేదు కదా. సో హర్షసాయి డాడీ మీద కూడా పెట్టారు. సో మధ్యలో మాట్లాడినందుకు ఇమ్రాన్ బాయ్ మీద కూడా కేసు పెట్టారు, పరేషన్ బాయ్స్ మీద. సో అది కూడా తప్పే కదా. సో హర్షసాయి చాలా జాగ్రత్తగా ఉన్నాడు ఈ అమ్మాయి విషయంలో. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఎప్పుడు జనవరిలో జరిగింది ఈ డిస్కషన్, జనవరి నుంచి వరుసగా కాల్ రికార్డులు అయితే సేవ్ చేసి పెట్టుకున్నాడు. సో ఈ అమ్మాయి ఏ స్టెప్ అంటే ఒక సెలబ్రిటీలకు ఉండే లక్షణాల్లో ఇది ఒకటి. సెలబ్రిటీ అయినప్పుడు తొక్కి పడేసేదానికి ఎంతోమంది ట్రై చేస్తుంటారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, ఎంతోమంది ఎదిగే ఓన్ని కాలు పెట్టి లాగేదానికోసం పీతల్లాగా ఎంతోమంది పుట్టుకొస్తూ ఉంటారు. సో ఒకవేళ తప్పు హర్షసాయిది అయ్యి ఉన్నా మనం చేసేది ఏం లేదు, తర్వాత విషయం. ప్రస్తుతానికి మన దగ్గర ఉన్న డేటా ప్రకారం హర్షసాయి తప్పు లేదు, అమ్మాయిదే తప్పు అనేది అయితే తేలుతుంది కాబట్టి మాట్లాడుతున్నాము. సో నా దగ్గర ఉన్న డేటా ప్రకారం నాకు తెలిసింది, నేను తెలుసుకున్నది ఇది. ఇంతవరకు నేను నిజమని నమ్ముతున్నాను. ఇందులో ఏమైనా తప్పులున్నా, ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా, ఇది మీకు నచ్చకపోయినా, ఇది మీ మనస్పర్ధానికి విరుద్ధంగా అనిపించినా నన్నైతే క్షమించండి. సో ఏదనేది పోలీసులు ముందు ముందు బయటికి తెస్తారు. సో అంతవరకు వేచి ఉండండి. ఏ అబద్ధాన్ని కూడా నిజమని నమ్మొద్దు, ఏ నిజాన్ని కూడా అబద్ధాన్ని నమ్మొద్దు.